పదకొండు వందల అరవై గజాల స్థలం గుణదల విజయవాడ సిటీలో బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగిందండి. ఇలాంటి ప్రాపర్టీస్ గురించి మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి అయితే మీ యొక్క లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీకు ఎలాంటి ప్రాపర్టీస్ కావాలో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి గుణదల విజయవాడ సిటీలో గుణదల్లో వచ్చిన పదకొండు వందల అరవై గజాల స్థలం మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చే నెల ఏడో తారీఖు అయితే రావడం అయితే జరిగిందండి. రిజర్వ్ ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే ఒక కోటి పద్దెనిమిది లక్షల ముప్పై రెండు వేల రూపాయలు రిజర్వ్ ప్రైస్కి అయితే స్టార్ట్ అవుతుందండి. బిడ్ పెంపు అయితే ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పర్ బిడ్ పెంపు అయితే ఉంటుంది. రిజర్వ్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ మీకు బ్యాంక్ ఆక్షన్లో రావడం అయితే జరిగిందండి. ఎవరైతే గుణదల విజయవాడ సిటీలో ఒక విశాలమైన స్థలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మనకి ఒక కోటి పద్దెనిమిది లక్షల ముప్పై రెండు వేల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో ఈ పదకొండు వందల అరవై గజాల స్థలం ఆక్షన్కి అయితే రావడం జరిగింది. ఏడో తారీఖు అయితే ఆక్షన్ అండి. బిడ్ ఇంక్రీజ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల చొప్పున ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలనుకుంటారో స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank you for watching S B Associate Nazeer.